ఒట్టి చేపలు తీసుకున్నాం కదా, ఇవి కాల్ కేజీ ఒట్టి చేపలు ఫ్రెండ్స్. అంటే ఇంట్లో ఏముంటే దాంట్లో కూరగాయలు కూడా వేసుకోవచ్చు కాబట్టి, ఈరోజు మా ఇంట్లో కూరగాయలు ఏమీ లేక నేను అంటే వంకాయ కానీ ఈ శనగలు కానీ ఇవి వేసుకుంటే బాగుంటుంది కూరలోకి. మా ఇంట్లో శనగలు సమయానికి నిన్ననే చేసిన ఫ్రెండ్స్, మా ఆయన ఈరోజు తెచ్చుకున్నాడు. అందుకనేసి శనగలు లేకపోయేసరికి నేను ఒట్టి చేపలు మాత్రమే వేసి, దో తలలు, వాటికి ఉన్న తలలు తీసేసుకోవాలా, ఎందుకంటే దానిలో ఇసుక ఉంటుంది. ఆ ఇసుక కడుపులోకి పోకూడదు కాబట్టి మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎవరికి మంచిది కాదు కాబట్టి. సో అవి తీసేసి ఇప్పుడు వేయించుకుందాం. ఇవి కొంచెం ఒక రకంగా నల్ల నల్లగా అట్లా కొంచెం కలర్ మారుతాయి ఫ్రెండ్స్ ఒట్టి చేపలు. అట్లా కలర్ వచ్చి మారేంత వరకు వేయించుకోవాలి బాగా. అట్లనేసి ఎక్కువ కలబెట్టుకొని అట్లే వదిలేయద్దు, కింది కిందివి మాడతాయి, పైవి అట్లే ఉంటాయి. తక్కువలో పెట్టుకొని కాల్చుకుంటూ ఉండాల, కొంచెం ఘాటు వస్తాయి. ఎక్కడో ఆడ ఆడ తలలు వదిలేసినట్టున్నా ఫ్రెండ్స్, వీడియోలో చూస్తాను, నాకు వీడియోలో కనపడుతుంది. నూనె ఏమన్నా వేసారు ఫ్రెండ్స్, నూనె వేయకూడదు, అట్లే ఒట్టివే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ మారినాయి కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని దించేసుకోవాలి దీనిని. ఇవి పక్కన పెట్టుకునేసి ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంత నిమ్మపండు తీసుకొని నానబెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెనం కాగినాక మెంతులు జీలకర్ర బాగా అయితే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్తోనే కనిపెట్టుకునేచ్చు ఏగినాయి అని. చూడండి, మెంతులు కలర్ వచ్చినాయి, సో ఏగిపోయినాయి, పక్కన తీసి పెట్టుకుందాం. వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్రని మిక్సీ జార్లో వేసుకుంటాండా. అలాగే నేను తీసుకున్న మసాలాలు వచ్చేసి ఎర్రగడ్డ ఒకటి మంచి పెద్దది, ఒకటే ఒకటి చిన్నది టమోటా. టమోటా ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్. కాల్ కేజీ ఒట్టిమిరకాయలు నేను తీసుకునేది ఎర్రగడ్డ, పెద్ద ఎర్రగడ్డ, టమోటా, కొంచెము పచ్చి కొబ్బరి, అల్లం కొంచెము, తెల్లగడ్డ అన్నీ మిక్సీ జార్లో వేసుకునేసిన. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. ఇట్లా బాగా మెదిగింది కదండి ఫ్రెండ్స్, దీంట్లో కొంచెము కారం పొడి, ధనియాల పొడి, పసుపు వేసుకుందాం. మీ మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ధనియాల పొడి 1.5 స్పూను, కారం పొడి 1.5 స్పూను, పసుపు కొంచెము. దీన్ని మళ్ళీ మిక్సీ వేసుకోవాలా. వేసుకున్న మసాలా ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇది పక్కన పెట్టేద్దాం ఫస్ట్. ఒట్టి చేప ఇప్పుడు మీకు చిన్న చిట్కా, ఈ ఒట్టి చేపల్ని వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం చల్లారినాక ఇప్పుడు నీళ్ళలో వేసుకుందాం. ఒట్టి చేపల్ని బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వేయించినాము వాళ్ళు ఎక్కడెక్కడో వేసింటారు, అందుకనేసి కడుక్కోవాలి ఫ్రెండ్స్.
పెనం పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం ఫ్రెండ్స్. కాగుతుంది. ఓహో, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అరుస్తుందో. సాసవులు, కొంచెం జీలకర్ర. మా తల్లి, ఎర్రగడ్డలు వేసుకొని. ఒకరే కెమెరా పట్టుకొని ఒకరే చేసుకోవాలంటే ఇట్లాంటి భలే కష్టము. మా ఆయన కొబ్బరి తురుముతాన్నారు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి. ఒట్టి కొబ్బరి అయిపోయింది. మేము ఇట్లా కొబ్బరిగాని ఉంటే పచ్చి కొబ్బరి తురుముకొని ఎండకేసుకుంటాం. బిర్న ఎండిపోతుంది. డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ కంటైనర్ బాక్స్లో వేసి పెట్టేస్తాం. మీరు ఒట్టి కొబ్బరి ఎట్లా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఆలోపు ఆనియన్ కూడా ఏగిపోయింది. మనం వేసుకున్న మసాలా దీంట్లో వేసుకుందాం. మసాలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కొద్దిగా రాళ్ళుప్పు దీని మీదనే వేసుకుందాం. రాళ్ళుప్పు మాత్రమే సాల్ట్ వేసుకుందాం. బాగా నూనెలో వేగించుకొని మసాలా పచ్చివాసన ఉండకూడదు ఫ్రెండ్స్. మసాలా వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనము చింతపండు తీసి పెట్టుకున్నాం కదా, ఒకటేసారి అంత చింతపండు వేయకూడదు ఫ్రెండ్స్, పులుపుని బట్టి వేసుకోవాలి. నేనైతే ఇట్లా నానబెట్టుకున్నా కూడా ఎందుకైనా మంచిది అని కొంచెం చింతపండు దీంట్లోనే పెట్టుకొని కొంచెం చింతపండు దీంట్లో వేస్తా. చింతపులుసు వేసుకున్నాం ఫ్రెండ్స్, కలుపుకుందాము. వస్తుంది మా అమ్మ. మననే చెప్పలేదా, మీ అమ్మని మంగళవారం పంపిస్తాను. పట్టుకుంటా ఫోన్లో ట్రైన్లో పోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మసాలా నీళ్ళు వేస్ట్ చేయకూడదు. దీంట్లో పులుసు బాగా ఇది అవుతుంది కదా, దీంట్లో ఈ మసాలా నీళ్ళు వేసుకుందాం. ఏంటికి పెండ్లి కూతురే కట్టాలా రెడీ చేసేది?
లాస్ట్ కదా.
అది అందరికీ చేస్తారు, భర్తలు చనిపోతే.
మొన్నంతా తెచ్చిపెట్టిన ఒడివేల బియ్యం అన్నీ నిన్న మళ్ళా వచ్చి చెప్తారు.
ఉప్పు కారం చూసుకోండి ఫ్రెండ్స్, నాకైతే అంతా కరెక్ట్గా సరిపోయింది పులుపు ఉప్పు కారము. ఇప్పుడు ఇది ఉడకల్లా, ఇది ఒక పొంగు వచ్చినాక ఆ తర్వాత ఒట్టి చేపలు వేసుకుందాం. ఇంకో విషయం, మీకు తిరగబాతలో కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోండి సార్. చేపల పులుసుకు కానీ ఒట్టి చేపల కూరలకు కానీ కరేపాకు ఉంటే బాగుంటుంది.
ఏయ్, నేను చెప్తాను ఉండా.
బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూసుకుందాం ఒకసారి. చిక్కగా అయింది. కొంచెము చిక్కగా అయింది చూడండి. చూడండి బాగా తెలిసిపోతుంది మనకి చూడు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒట్టి చేపలు వేసుకుందాం. సిమ్లో పెట్టుకోండి. ఒట్టి చేపలు ఏంచి నీళ్ళల్లో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ అప్పుడే. ఇప్పుడు చూడండి ఇట్లా కడుక్కుంటా కడుక్కుంటా అన్నీ దీంట్లో వేసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత గలీజ్ ఉందో ఒట్టి చేపలది. అందుకనే ఎందుకైనా మంచిది, ఒకసారి కాకపోతే రెండు సార్లు కడుక్కోవాలా. చూడండి, ఒట్టి చేపలు వేసేసిన, కలబెట్టుకుందాం బాగా. చిక్కగా అంటే కూర బాగుంటుంది ఫ్రెండ్స్, నీళ్ళు నీళ్ళగా ఉంటే బాగుండదు. ఎంతైనా పులుసే, పులుసు కాబట్టి ఎంత నీళ్ళగా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒట్టి చేపల్లో ఉడికితే కరెక్ట్గా సరిపోతుంది. సంగటి చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను పొద్దున్నే తెలియకుండా అన్నం చేసిన, మా ఆయన తెచ్చుకుంటాడని తెలియదు కదా. సో ఇది మధ్యాహ్నానికి సాయంత్రానికి మాకిద్దరికి సరిపోతుంది. ఇప్పుడు బాగా ఉడకబెట్టుకుందాం ఇంకొంచెం. ఉడికేటప్పుడు అప్పుడు అప్పుడు ఒకసారి కలబెట్టుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్న అడుగు అంటే, ఎందుకంటే కొంచెం చిక్కన ఇంకా అడుగు అంటుతాయి కదా, కలబెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకసారి చేప ఉడికిందో లేదో చూసుకోండి. కూర మీకు తగ్గట్టు చిక్కగా అయిందో లేదో చూసుకోండి. నాకైతే చేప ఉడికిపోయింది, నాకు అన్నానికి సరిపోయేట్టు కూర కూడా ఉంది. మీ మీ టేస్ట్కి మీరు చిక్కగా పెట్టుకుంటారో పలచగా పెట్టుకోరో చూసుకోండి. ఈ మసాలా పెట్టి ఒట్టి చేపల పులుసు చేస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aswini Pedinti Ammayi fun with Ashwini. Bye.